కింద ఉన్నది ఆ పక్కన లాగేశాడు, అది వచ్చి కింద పడిపోయింది. ఇవన్నీ
ఫ్యాన్ వేసి వచ్చి గాలి రావట్లే అసలు ఎండ.
ఆ గిన్నె మళ్ళీ మీరు మళ్ళీ పట్టుకున్నారా గిన్నెలు?
అని అటు అల్మారా
జాలి గుర్తులు అవన్నీ ఉంటాయి కబోర్డ్లో ఉన్నదా?
అవన్నీ అది ఇరిగిపోయిందా?
అలా పంపేశాడు. ఆ లోపల మంట తాళం ఉంటుంది పెట్టి అవి తెచ్చి పెట్టాడు. పైన ఉన్న చిన్న సూట్ కేసు ఆ పైన ఉంది, అది తీసి అక్కడ పెట్టాడు. అది పెడితే ఆ పేపర్స్ అవి ఉంటే అవి కూడా లోపలే తీసాడు. ఆ కబోర్డ్ విప్పేసి మూత తీసి చూసినట్టున్నారు.
ఈ కబోర్డ్లు కూడా తీసాడు మొత్తం ఓపెన్.
ఆ పిండి డబ్బాలు అవి మూత తీసాడు.
దేవుడి గదిలో
దేవుడి దగ్గర కూడా డబ్బాలు ఉంటే అవన్నీ కింద పెట్టాడు. లైట్ ఏమంటారా?
సరిపోతుంది.
తీసి డబ్బా ఉంటే అవన్నీ మూతలు తీసాడు.
ఆ గదిలో లైట్
ఇక్కడ కూడా ఏదో బాక్స్ తీసాడు. ఆ బాక్స్ పైన పైన సూట్ కేసులు కూడా తీసేసాడు.
అల్మారా ఉందే, అల్మారా ప్రయత్నం చేశాడు.
పంపేశాడు దాన్ని.
ఈ సూట్ కేసు ఇక్కడ ఉండేదంట.
ఆ మూలకుండేది ఆ డోర్ పక్కన ఆ సూట్ కేసు తీసాడు.
దీన్ని పైన తీసి
ఈ బాత్రూమ్ కూడా తీసాడు.
మొత్తం ఇవన్నీ లాగేసి బయట పడేసారు.
హ్మ్.
ఒక్కొక్క తీశారు మొత్తం.
చెప్పండి, మీ పేరు?
నా పేరు రాధండి, నూకల రాధ. మేము మార్చి మూడో తారీఖు కేరళ హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో ఒక వారం రోజులు ఉండి మా బాబు దగ్గర కేరళ వెళ్ళాము. మళ్ళీ కేరళ నుంచి హైదరాబాద్ వచ్చాము. ఒక ఫంక్షన్ ఉంటే ఒక వారం రోజులు అక్కడ ఉండి రాత్రి బయలుదేరి ఉదయం వచ్చాము. వచ్చి కాళ్ళు కడుక్కుందంటే నీళ్ళు లేవు. సరే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి రెంచి తీసుకొచ్చి మోటార్ చూద్దామని చెప్పి తలుపు తీస్తే అవతల తలుపు డోర్ కొంచెం తీసుంది. ఏంటి డోర్ మర్చిపోయారా ఈయన అని చెప్పేసి నేను అనుకుని నీళ్ళు తీసుకొని వస్తుంటే ఆ రూమ్ డోర్ తీస్తుంది. తర్వాత నాకు కింద బట్టలు కనిపిస్తున్నాయి. ఏంటి బట్టలు కనిపిస్తున్నాయని లోపలికి వెళ్తే అన్నీ లాగేసి ఇలా పడేసింది. డౌట్ వచ్చి పైకి వెళ్ళాను. పైకి వెళ్తే అక్కడ మా కోడలు బీరువా తీసి మళ్ళీ అక్కడ బట్టలన్నీ లాగేసి అవన్నీ కింద పడేసేసింది.
ఇగో.
ఇంకా మా మరిది గారిని పిలిచి మా తోడు కోడలికి ఇలా చెప్పాను. మా వారు పాలకెళ్ళి వచ్చారు. ఇంకా ఇది జరిగింది.
ఇంట్లో ఏం వస్తువులు పోయినాయి అమ్మా?
ఇంట్లో రెండు జతలు జోళ్ళు ఉన్నాయి, రెండు ఉంగరాలు, కొంత డబ్బు ఉంది, ఓ పదిహేను వేలు అంత కింద.
బంగారం మొత్తం విలువ ఎంత వస్తుంది మేడం?
సుమారంటే మరి ఒక ఐదేసి గ్రాములు అట్లా పది గ్రాములు పది గ్రాములు ఉన్నాయి ఉంగరాలు అవి. రెండు జతలు జోళ్ళు ఉన్నాయి.
డబ్బు మనీ ఎంత?
డబ్బు పదిహేను వేలు ఉంటాయి.
క్యాష్.
మీకెవరి మీద అనుమానం ఉందండి? ఇక్కడ
అనుమానం అంటే ఏం లేదండి, ఎప్పుడూ మాకు ఇంత జరగలేదు. ఎప్పుడు మేము పాత ఇంటికాడ నుంచి మేము ఎప్పుడూ నెల రోజులు ఉంటాం కేరళ వెళ్తే ఎప్పుడైనా. మరి ఈసారి ఇలా జరిగింది. పని ఆవిడ కూడా వస్తారు, ఆవిడ ఊడ్చి ముగ్గులేసి వెళ్తారు. డోర్లన్నీ అలాగ ఉన్నాయమ్మా అన్నారు ఆవిడ పొద్దున.
కంప్లీట్ ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
వచ్చి ఎస్ఐ గారు వచ్చారు, సీఏ గారు వస్తారని చెప్పారు ఇప్పుడు మరి.